నమస్తే అండి. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో మీ అందరికీ కూడా మీనరాశి వారి సంవత్సర ఫలితాలు తెలుసుకుందామండి. మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ మీనరాశిలోకి పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కూడా ఈ మీనరాశిలోకి వస్తాయండి. మీనరాశి వారికి ఈ సంవత్సరం ముఖ్యంగా ఆరంభంలో కొద్దిగా ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా ఒత్తిడికి గురైనా సరే మిత్ర ఈ సంవత్సరం అంతా కూడా మిశ్రమ ఫలితాలే ఉంటాయి. కొద్దిగా సామరస్య లోపం వల్ల కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కానీ విద్యార్థులకి, ఉద్యోగం చేసే వాళ్ళకి, వ్యాపారం చేసే వాళ్ళకి, వ్యవసాయం చేసే వాళ్ళకి కూడా అందరికీ కూడా బాగానే ఉంటుందండి ఈ సంవత్సరం. ఈ సంవత్సరం వీళ్ళు దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు సందర్శించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయండి. ఈ సంవత్సరం వీళ్ళకి ఏలినాటి శని వలన, ఏలినాటి శని జన్మంలోకి రావడం వలన వీళ్ళకి కొద్దిగా సోమర్తనం, వీళ్ళు కొద్దిగా సోమర్తనం, బద్ధకం ఇలాంటివన్నీ రావడం వల్ల చేసే పనిలో కొద్దిగా లేట్ అవ్వడం వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉందండి. వృత్తి వ్యాపారాలు ఆచితూచి అడుగు పెట్టాలి. విదేశీ యానానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే వ్యాపారాల్లో ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి. వ్యా వ్యవసాయం చేసే వాళ్ళకి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ మీన రాశి వాళ్ళు భయపడవలసిన అవసరం ఏం లేదండి. వాళ్ళ మనోధైర్యమే వాళ్ళకి శ్రీరామ రక్ష. వీళ్ళు ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి పూజ చేయడం, ప్రతిరోజు వీళ్ళైతే సుందరకాండ పారాయణ చేయడం వల్ల వీళ్ళకి ఏలినాటి శని వల్ల ఏ బాధ లేకుండా ఉంటుందని చెప్పవచ్చు. వీళ్ళకి అదృష్ట సంఖ్య మూడు. సర్వేజన సుఖినోభవంతు.